హాయ్ ఫ్రెండ్స్, కురుక్షేత్రం ముగిసిన తర్వాత ఈ భూమంతటికి ధర్మరాజు రాజవుతాడు. ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తుంటారు. కురుక్షేత్రంలో 100 మంది కౌరవులు చనిపోవడంతో గాంధారి, నీ వంచన వల్లే నా కుమారులు మరణించారు, నీ రాజ్యంలో శాంతి శ్రేయస్సు ఉండదని, నీతో పాటు యాదవులందరూ మరణిస్తారని కృష్ణుడిని శపిస్తుంది. గాంధారి శాపాన్ని స్వీకరించి 36 సంవత్సరాల తర్వాత కృష్ణుడు తన యదువంశాన్ని కోల్పోయి ఒంటరిగా వేటగాడి బాణానికి చనిపోతాడు. కృష్ణుడు చనిపోయిన తర్వాత పాండవులు కూడా ద్వాపరయుగం అంతమయ్యి కలియుగం రాబోతుందని మరియు కృష్ణుడు లేని ఈ యుగంలో మేము కూడా ఉండలేమని అభిమన్యుడి కొడుకైన పరీక్షిత్తుడిని రాజుగా చేసి పాండవులు కూడా స్వర్గానికి వెళ్లిపోతారు. కృష్ణుడు వైకుంఠానికి వెళ్లిపోవడం కలియుగం మొదలవుతుంది. అంటే కలి భూమి మీదకొచ్చి తన ప్రభావాన్ని చూపించడం మొదలు పెడతాడు. ఒకరోజు కలి రాజువేషం ధరించి ఆవు ఎద్దును హింసిస్తాడు. అది చూసిన పరీక్షిత్తుడు మారువేషంలో ఉన్న కలి మీదకి బాణం వేస్తాడు. దానికి కలి పరీక్షిత్తుడిని శరణు వేడుతాడు. అప్పుడు పరీక్షిత్తుడు కలిని చంపకుండా నా రాజ్యం నుండి వెళ్ళిపో అంటాడు. కలి, ఈ భూమి అంతా మీ రాజ్యం, నన్ను ఎక్కడికి పొమ్మంటావు? నేను ఈ భూమి మీద జీవించడానికి ఏదొక చోటు ఇవ్వాలని పరీక్షిత్త మహారాజును వేడుకుంటాడు. దానితో పరీక్షిత్త మహారాజు జూదం, స్త్రీ వ్యామోహం, హత్య, బంగారం అంటే డబ్బు, ధనం ఈ ప్రదేశాలలో నువ్వు నివసించొచ్చని చెప్తాడు. దానితో కలి పరీక్షిత్త మహారాజు బంగారు కిరీటంలో చేరి తన ప్రభావాన్ని చూపించడం మొదలు పెడతాడు. కలి ప్రభావంతో పరీక్షిత్త మహారాజు కూడా మరణిస్తాడు. ఇక కలి తన కుటుంబంతో కలిసి ఈ భూమి మీద కలిగా జీవిస్తూ మానవులను అధర్మ మార్గంలో నడిపిస్తున్నాడు. అయితే కలి భూమి మీద ఎలా జన్మిస్తాడు, అతని కుటుంబం ఎలా ఉంటుంది, మానవుల మీద వాళ్ళ ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్టోరీ నేను భాగవతం స్కంద పురాణం నుంచి తీసుకోవడం జరిగింది. Let's start the video. ప్రళయం చివరిలో సృష్టి రచన చేసే బ్రహ్మదేవుడు తన పృష్ఠ భాగం నుంచి మురికితో కూడుకున్న భాగాన్ని విడుస్తాడు. పృష్ఠ భాగం అంటే మల విసర్జన చేసే భాగం. బ్రహ్మదేవుడి నుంచి ఏది వచ్చినా అది ఎలాంటిదైనా దానికంటూ ఒక రూపాన్ని ధరించుకునే శక్తి ఉంటుంది. అది భూమి మీద దానికంటూ ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే బ్రహ్మదేవుడు విసర్జించిన ఈ అసహ్య పదార్థం నుంచి అధర్ముడు అనే రాక్షసుడు అవతరించాడు. అధర్మం అంటే ధర్మానికి విరుద్ధం. భూమి మీదున్న సత్యం, ధర్మం, న్యాయం, స్వేచ్ఛ అన్నీ ఈ రాక్షసుడు పుట్టగానే వణికిపోయాయి. అధర్ముడు ఎంతో శక్తివంతుడు. ఎలాంటి మనిషిలోనికైనా వెళ్ళి అతనిలోని ధర్మాన్ని నశింపచేసి అధర్మాన్ని నింపుతాడు. బ్రహ్మ నుండి పుట్టిన అధర్ముడు అపార శక్తివంతుడు. అయితే ఇతని భార్య మిథ్య. తను పిల్లికల్ల వయ్యారి, అపురూప సౌందర్యవతి. మిథ్య అంటే లేనిది ఉన్నట్లుగా కల్పించడం. ఒక సాధారణ వ్యక్తి కూడా కోటీశ్వరుడు అయినట్లు ఈ ప్రపంచంలో నేనొక్కడినే అందగాడిని ఇలా ఊహించుకునేలా చేసేదే మిథ్య.
మన కంటికి కనిపిస్తుంది నిజం కాదని, కేవలం కల్పితం మాత్రమే అని తెలుసుకోలేకపోతున్నాం. అధర్ముడు అంటేనే వినాశనం. అలాంటి వాడికి మిథ్య అనే భార్య తోడయింది. వీళ్ళిద్దరికీ దంభుడు అంటే మోసమనే కొడుకు, మాయ అనే కూతురు పుడతారు. దంభుడు అంటే మోసం చేసేవాడు. ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నాయన్నట్టుగా మాట్లాడుతాడు. ఇతడికి కోపం చాలా ఎక్కువ. ఇతడు తండ్రి కంటే నీచుడు. వావి వరుసలు లేకుండా తన తోడబుట్టిన చెల్లెలు మాయాని వివాహం చేసుకున్నాడు. మాయ అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భ్రమ కలిగించేది. వీళ్ళిద్దరికీ లోభుడు అంటే కామమనే కొడుకు పుడతాడు. నికృతి అంటే వికారమనే కూతురు పుడుతుంది. ఈ లోభుడు పిసినారిగా ఇతరులకు సహాయం చెయ్యకుండా ఆడవాళ్ల మీద కామంతో ఉంటాడు. ఇతను కూడా తన చెల్లి మాయాను వివాహం చేసుకున్నాడు. కృతి అంటే సంతోషం, క్రియేటివిటీ అని అర్థం. నికృతి ఇందుకు పూర్తిగా వ్యతిరేకం, అంటే దుఃఖం, వెనకబాటుతనం, చెడు ఆలోచనలు. ఈ లోభుడు పిసినారిగా ఇతరులకు సహాయం చేయకుండా ఆడవాళ్ల మీద కామంతో ఉంటాడు. ఇతను కూడా తన చెల్లి మాయాను వివాహం చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ క్రోధుడు అంటే కోపమనే కొడుకు పుడతాడు. హింస అనే కూతురు పుడుతుంది. వీళ్ళిద్దరు కూడా వివాహం చేసుకుంటారు. అంటే వావి వరుసలు లేకుండా ఏదైతే చెయ్యకూడదో అదే ఈ అధర్ముడి వంశం చేస్తుంది. మితిమీరిన కోపం, ఎవరినైనా కొట్టి సంతోషించే కోపం, నిరంతరం రక్తపాతంతో ఆనందించడం. క్రోధుడికి హింసకి పుట్టినవాడి నీచ నికృష్టుడు, భయంకరమైన రాక్షసుడు కలిపురుషుడు. పుట్టడమే విచిత్రంగా ఎడమ చేతితో తన అంగాన్ని పట్టుకొని కుడి చేతిలో తన నాలుకను పట్టుకొని విచిత్రంగా నవ్వుతూ పుడతాడు. ఈ కలిలోపల ఎలాంటి లక్షణాలున్నాయంటే అధర్మం, మిథ్య, మాయ, కామం, మోసం, నికృతి, క్రోధం, హింస అనే లక్షణాలన్నీ ఉన్నాయి. ఇలాంటి అన్ని గుణాలు కలిసి కలిపురుషుడిగా జన్మించాడు. పుట్టుకతోనే తన అంగాన్ని పట్టుకొని నవ్వుతూ పుట్టాడంటేనే కలి ఎలాంటి నీచ రాక్షసుడో మనం అర్థం చేసుకోవచ్చు. కలి పుట్టిన తర్వాత తన ప్రభావాన్ని భూమి మీద చూపించడం మొదలుపెట్టాడు. కృష్ణుడు భూమిని విడిచి వైకుంఠానికి వెళ్ళిన తర్వాత సత్యం, కరుణ, తపస్సు, స్వచ్ఛత ఈ నాలుగు పాదాలలో మూడు పాదాలను కలిపురుషుడు నాశనం చేశాడు. అంటే ఈ భూమి కేవలం సత్యం అనే ఒక్క పాదం మీద మాత్రమే నిలబడింది. పరీక్షిత మహారాజు చెప్పిన విధంగా కలిపురుషుడు స్త్రీ వ్యామోహం, ధనాశ, జూదం, మద్యం అనే వాటిలో ఉంటాడు. ఈ భూమి మీద వీటిని కోరుకోని వ్యక్తి లేడు. అందుకే కలిరాజ్యం పెరుగుతుంది. కలి సైన్యాన్ని పెంచుకుంటున్నాడు. కలిపురుషుడికి సహాయం చేస్తుంది ఎవరో కాదు, కలిపురుషుడి బిడ్డలైన మనందరం. మనలో సత్యం, ధర్మం, దయ, దానం ఇవన్నీ ఎప్పుడో నశించిపోయాయి. కేవలం ధనాశ, వావి వరుసలు లేకుండా లైంగిక దాడులు, హత్యలు, జూదాలు, లైక్ బెట్టింగ్స్, మద్యం విపరీతంగా సేవించడం ఇవన్నీ కలిపురుషుడి ప్రభావమే. బ్రహ్మ నుండి పుట్టిన ఈ అధర్ముడి వంశం కలితో పూర్తి కాలేదు. కలికి ఒక చెల్లి ఉంది. ఈమె పేరు దురక్తి. దురక్తి అంటే దురాచారం. కలివంశం ఆచారం ప్రకారం భూమి వినాశనం కోసం తన చెల్లి దురక్తినే పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ మృత్యువు అనే కూతురు, భయుడు అనే కొడుకు పుట్టాడు. వీరిద్దరు కూడా పెళ్లి చేసుకొని నిర్దయుడు అనే కొడుకు, యాతననే కూతురుకు జన్మనిచ్చారు.
ఒకే వంశంలో ఇన్ని లక్షణాలనేవి భూమి వినాశనానికి సంకేతం. మనుషులలో కూడా ఇందులో ఉన్న లక్షణాలున్నాయి. ఇందుకు కారణం కలి ప్రభావమే. కలి వంశస్థులు చాలా శక్తివంతులు. వీళ్ళందరూ శ్రీకృష్ణుడు వైకుంఠానికి వెళ్లిపోగానే భూమి మీద కలియుగం మొదలయ్యి దానికి రాజుగా కలి పాలిస్తున్నాడు. మనందరం కలికి బానిసలుగా ఉన్నాం. దయ, కరుణ, ప్రేమ, న్యాయం, ధర్మం ఇవన్నీ మనలో రోజు రోజుకు నశించిపోతున్నాయి. వావివరుసలు లేకుండా కలి కుటుంబంలాగా కామక్రోధాలలో మునిగి తేలుతున్నారు కొంతమంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇలాంటి ఎన్నో ఘోరమైన సంఘటనలు ముందు ముందు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టుగా మనుషులలో కూడా అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకుంటారు. అధర్మం ఆకాశాన్ని తాకుతుంది. ఈ కలి కుటుంబం భూమి మీద యజ్ఞాలు, పూజలు, దాన ధర్మాలను, వైదిక ధర్మాన్ని నాశనం చేస్తారు. ప్రజలకు దుఃఖాన్ని, భయాన్ని, యాతనను, మృత్యువును, రోగాలను, ముసలితనాన్ని కలిగిస్తూ వికృతమైన చేష్టలతో తిరుగుతూ ఉంటారు. కలిరాజు పాలనలో ఇతని వంశం, సైన్యం విపరీతంగా పెరిగి క్రమక్రోధాలలో, అత్యాచారాలతో దేవుడిని, కాలాన్ని కూడా లెక్క చేయక రోజు రోజుకు శక్తివంతులవుతుంటారు. వీరి ప్రభావం వలన ధర్మాన్ని ఆచరించకపోవడం, అబద్ధాలు ఆడడం, అసత్యం మాత్రమే మాట్లాడడం, బ్రాహ్మణులైన మాంసం తిని మద్యం సేవిస్తారు, తప్పుడు మాటలకు సంతోషించి ఎంకరేజ్ చేయడం, కామాన్ని తీర్చుకునేందుకు వరుసలు మర్చిపోయి లైంగిక దాడులకు పాల్పడతారు. కలియుగం చివరిలోకి వచ్చేసరికి కలిపురుషుడిలాగా క్రూరంగా మారిపోతారు. ఈ కలిని, అతని కుటుంబాన్ని శ్రీ మహావిష్ణువు కలికి అవతారంలో వచ్చి నాశనం చేసి తిరిగి ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలబెడతాడు. ఇది ఫ్రెండ్స్ కలి యొక్క చరిత్ర. అతను భూమి మీదికి ఎలా జన్మించాడో తెలిసింది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.